అనంతపురంలో TDP YCP మధ్య మరోసారి ఫ్యాక్షన్ తరహా కక్షలు బయటపడ్డాయి. ఫ్లెక్సీల ఏర్పాటులో తలెత్తిన వివాదం వేట కొడవలతో దాడి చేసుకునేదాకా వెళ్లడంతో పరిస్థితి తీవ్ర రూపం దాల్చింది. TDP నేతలు YCP కార్యకర్తలపై దౌర్జన్యానికి పాల్పడినట్లుగా చెబుతున్నారు. ఈ క్రమంలో వేట కొడవల్లో రాడ్లతో YCP కార్యకర్తలపై TDP నేతల దాడికి పాల్పడినట్లుగా సమాచారం. శుక్రవారం ఉదయం జరిగిన ఈ ఘటనలో నలుగురు కార్యకర్తలు తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తుంది. ఘటనానంతరం క్షతగాత్రులను ధర్మవరం ఆసుపత్రికి తరలించారు. అయితే గాయపడిన నలుగురిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో ప్రస్తుతం వారిని అనంతపురం ఆసుపత్రికి తరలించారు. YCP కి అనుకూలంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినందుకే తమను TDP కార్యకర్తలు దాడికి పాల్పడినట్లుగా బాధితులు తెలిపారు. విషయం తెలుసుకున్న జిల్లా YCP నేతలు దాడిని తీవ్రంగా ఖండించారు. ఇక ఈ దాడిలో TDP కి చెందిన ఇద్దరు కార్యకర్తలు కూడా గాయపడినట్లు తెలుస్తుంది. TDP నేతల దాడిని ప్రతిఘటించే క్రమంలో YCP నేతలు దాడి చేయడంతో వారు గాయపడినట్లు సమాచారం.
For more videos, please subscribe our channel.